నమస్తే ఈ రోజు ఒక విషయం అయితే మీతో అయితే షేర్ అయితే చేసుకోవాలి గాయస్ ఈ రోజు ఒకరైతే మనకైతే టాస్క్ అయితే పెట్టారనమాట ఆ టాస్క్ వచ్చేసి నేనైతే కంప్లీట్ చేస్తున్నాను సో ఇంకోటి రా అంటే సో ఒక టెన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అయి ఉంటుంది అనుకోండి సో ఒక ఫ్రెండ్ వచ్చేసి మనకి మన నుండి దూరం అయ్యేసి ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది దాని తర్వాత మనం వచ్చేసి అది దేని ద్వారాను ఒక ద్వారా వచ్చేసి మనము మళ్ళీ వచ్చేసి మాట్లాడటం కానీ ఇది చేయడం కానీ జరిగితే సో ఆ సంతోషం అనేది ఎలా ఉంటుందని చెప్పేసి ఒకసారి అయితే కామెంట్ అయితే పెట్టేసేది ఈ వరల్డ్లో బిగ్గెస్ట్ రిలేషన్షిప్ ఏదిరా అంటే ఫ్రెండ్షిప్ అని చెప్పేసి అయితే చెప్పుకోగలుగుతాము సో ఎందుకురా అంటే ఆ మెమొరబుల్ డేస్ కానీ అప్పుడు కానీ అప్పుడు మాట్లాడిండే ఎంజాయ్ చేసిండే ఇది కానీ మూమెంట్స్ కానీ ప్రతి ఒక్కటి మనకైతే ఇంకా సూపర్గా అయితే ఉంటాయి కాబట్టి సో మనము చాలా రోజుల తర్వాత నుండి మాట్లాడక ఒక రోజు అయితే మనకైతే ఆ మాట్లాడినప్పటి నుంచి మనం అయితే ఇంకా సంతోషం అనేది చాలా వేరుగా ఉంటుంది సో ఈ రోజు